హాయ్ అండి, హలో, అందరూ బాగున్నారా? Welcome to my channel, it's me Pinky. ఇవాళ నేను మామిడికాయ పచ్చడి పెడుతున్నా అండి. మామూలు సైజు ఒక 8 కాయలండి, ఎక్కువ పెట్టదలుచుకోలేదండి. పచ్చడి తినాలనిపించట్లేదు, అందుకోసమే కొద్దిగా ఇంట్లో మట్టుకు అన్నట్టు పెడుతున్నానండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెడుతున్నానండి. పిక్క తీసేస్తున్నాను, ఖాళీ చిన్న తురుము పచ్చడిలాగా పెడదామని చూస్తున్నానండి, అందుకోసం ఎక్కువ పెట్టట్లేదు. ఇది జీలకర్ర అండి, ఒక స్పూనున్నర జీలకర్ర కాస్త బాగా ఏంపి మంచి కలర్ వచ్చేంత వరకు ఏంపుకోవాలండి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి ఆవాలండి, ఆవాలు ఒక స్పూను, అది కూడా కాస్త కలర్ వచ్చేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు వేంపుకుంటే స్మెల్ బాగా వస్తుందండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసి పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. ఇది స్పూన్కు కొద్దిగా తక్కువనండి మెంతులు, ఎందుకంటే వేడి చేస్తుంది కదండి, అందుకోసమే తక్కువ వేస్తున్నాను. ఇవన్నీ చూడండి, అన్నీ ఏంపి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి ఒక 2 ఎల్లిపాయ గడ్డలండి ఇవి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ మామిడికాయ ముక్కలు చూడండి అన్నీ అయిపోయినాయి, అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను రెడీగా. అవి దేనికి దానికి మిక్సీ పట్టేసుకొని పక్క పెట్టేసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎల్లిపాయలు మాత్రం తాలింపులో వేస్తానండి నేను. తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లో సరిపడంత నూనె వేసుకున్నానండి. పచ్చడికి సరిపడేంత నూనె, అంటే 8 కాయలు కదా, దాన్ని బట్టి వేసుకున్నాను నేను. దాంట్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు, ఇందాక చూపించాను కదా ఎల్లిపాయలు, అవి కూడా వేసేసాను. ఇప్పుడు మిరపకాయలు,
ఏదమ్మా?
ఇప్పుడు దింపేసి పక్కకు పెట్టేసుకుందామండి. మళ్ళీ మాడిపోయింది అనుకో టేస్ట్ పోతుంది. చూడండి ఎండుమిర్చి మంచిగా కలర్ వచ్చేసింది. ఇప్పుడు నూనె మొత్తం చల్లారిపోయిందండి. దాంట్లో ఇప్పుడు కారం, ఉప్పు, అన్ని మసాలాలు కలుపుకుందాం.
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఉప్పు, కారం,
పోయి
నూనె చల్లబడిపోయిందండి. దాంట్లో 2 గ్లాసుల కారం వేసుకుంటున్నానండి నేనైతే. ఎందుకంటే మామిడికాయ ముక్కలు పుల్లగా ఉన్నాయి కదా, కారం సరిపోకుంటే టేస్ట్ బాగుండదు అనేసి కారం 2 గ్లాసుల కారం వేస్తున్నాను. చిన్న టీ గ్లాస్ అండి ఇది. ఇప్పుడు ఉప్పు మాత్రం ఒకటే గ్లాస్ వేసుకుంటున్నాను. మళ్ళీ ఎక్కువైతే బాగోదు కదా, తక్కువైనా మళ్ళీ కలుపుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, అందుకోసమే ఒకటే గ్లాస్ వేసుకుంటున్నాను.
మెంతి పొడి
ఇప్పుడు ఇది మెంతి పొడి, జీలకర్ర పొడి,
చూపించి పెట్టు. పోయి
ఆవ పొడి, ఇది అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం తక్కువ వెల్లుల్లి ఎక్కువ ఉందండి ఇది.
కలుపు కలుపు చల్లగైందా?
ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇక అన్నీ మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని బాగా మిక్స్ కలపాలి. ఆయిల్ మాత్రం చల్లారిందండి ఓయ్, లేదంటే అలాగే పెడితే ఏళ్ళు కాలుతున్నాయి కదా, కాలుతాయి కదా. మా వారే కలుపుతున్నాడండి, నేను కాదు కలిపేది. నేను వీడియో తీస్తున్నాను, తను కలుపుతున్నాడు. అన్నీ రెడీ చేసింది మాత్రం నేనేనండి, కలిపేది మాత్రమే తను. ఓకే చూడండి మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు అందులో వేసేసుకుందాము.
అగో పెట్టినాడు.
ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ముక్కలకు ఆ కారం అనేది బాగా పట్టాలండి మామిడికాయ ముక్కలకు. అప్పుడు కానీ మామిడికాయ ముక్క అనేది టేస్ట్ బాగుంటుంది. చూడండి మెల్లిమెల్లిగా కలర్ వచ్చేస్తుంది, మంచి కలర్ వస్తుంది కలుపుతా ఉంటే. Okay super.
మీకు నచ్చుతుందనే అనుకుంటున్నానండి ఈ పచ్చడి. ఇప్పుడు డబ్బలకు పెట్టేసుకుందాం. కొద్ది పచ్చడే కదా అని డబ్బలకు ఎత్తేస్తున్నాను నేను. ఎక్కువ పెట్టాలని అనిపించట్లేదండి, తినాలనిపించట్లేదు ఇక. అందుకోసమే కొన్ని రోజుల వరకు ఉండాలని కొద్దిగా పచ్చడి పెడుతున్నాను అంతే. ఓకే, అయిపోయింది, రెడీ అయిపోయిందండి పచ్చడి. చూడండి ఇప్పుడు చూడండి, అన్నం అందులో వేసుకొని తలా ఒక ముద్ద తింటుంటే ఆ టేస్టే అని వేరు ఉంటుందండి, మంచిగా అనిపిస్తుంటుంది. మేము ఎప్పుడు పెట్టినా కూడా ఇలాగే చేస్తాము. అదే గిన్నెలో అన్నం పెట్టేసుకొని తలా ఒక ముద్ద తినేస్తాము, టేస్ట్ కోసం బాగుంటుందని. మీరు కూడా అలా ట్రై చేయండి. మొత్తానికైతే పచ్చడి రెడీ అయిపోయిందండి. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. ఓకేనండి, చూడండి. ఓకేనండి, చూడండి పచ్చడి. ఇది 2 డేస్ తర్వాత ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఉందండి పచ్చడి. Okay, bye.